Hi, welcome back. ఈరోజు శనగపప్పు పాయసం చేద్దామండి. శనగపప్పు తీసుకొని బాగా వాష్ చేసిన తర్వాత నేను ఇందులో కుక్కర్లో పెట్టుకుంటానండి. కాబట్టి ప్రియర్ సోకింగ్ ఏం చేయలేదు. మీరు ఓపెన్ ప్యాన్లో చేసేటట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకోండి. 3-4 విజిల్స్ ఉంచుతాను కుక్కర్లో. మీన్వైల్ ఒక గిన్నెలో బెల్లం నీళ్లు కలిపి కరిగించుకుంటున్నాను. బెల్లంలో అప్పుడప్పుడు ఇంప్యూరిటీస్ ఉంటాయి కదా, అందుకనేసి. విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తే పప్పు మంచిగా ఉడికిపోయింది. నేను ఇప్పుడు ఇందులో సన్నటి సగ్గుబియ్యం, నైలాన్ సగ్గుబియ్యం ఉంటుంది కదండి, అది యాడ్ చేస్తున్నాను. మీరు లావుగా ఉన్న వెరైటీ యాడ్ చేసేటట్టయితే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి బాయిల్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. సన్నటిదైతే వెంటనే ఉడికిపోతుంది. చూడండి, వేసానో లేదో అప్పుడే ట్రాన్స్లూసెంట్గా అయిపోయింది. అది ఉడికిన తర్వాత ఇప్పుడు జాగరీ సిరప్ని ఫిల్టర్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. మేము స్వీట్ బాగానే తింటామండి, కాబట్టి నాకు తగినట్టు నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత తీపి తింటారనే దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక కప్ పాలు కూడా యాడ్ చేస్తాను. నేను నార్మల్ మిల్క్ యాడ్ చేశాను, కోకోనట్ మిల్క్ అయినా యాడ్ చేయొచ్చండి. తర్వాత ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. ఒక గిన్నెలో నెయ్యి వేడి చేసుకొని జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకుంటున్నానండి. దాన్ని నెయ్యితో సహా పాయసంలో కలిపేయాలి. అవన్నీ కలిసిపోయేలాగా మిక్స్ చేసుకుంటే యమ్మీ శనగపప్పు పాయసం రెడీ.